TDP పార్టీ ఆఫీస్లో అడుగుపెట్టిన లక్ష్మి ప్రణతి. లక్ష్మి ప్రణతి ఇలా TDP పార్టీ ఆఫీస్లో అడుగు పెట్టేసరికి ప్రతి ఒక్క టీడీపీ నేతలందరూ కూడా ఒక్కసారిగా కంగుతిన్నారట. ముఖ్యంగా చెప్పాలంటే నందమూరి బాలకృష్ణ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారట. ఎప్పుడు కూడా ఇలా జరుగుతుందని కళ్ళు కూడా ఊహించలేదు. Jr.ఎన్టీఆర్ రంగంలోకి దిగుతాడనే వార్తలు ఎక్కువగా వచ్చాయి. కానీ ఇప్పుడు ఎన్టీఆర్కు బదులుగా లక్ష్మీ ప్రణతి TDP పార్టీ ఆఫీస్లో అడుగు పెట్టడం ఏంటో అసలు అర్థం అవడం లేదు అంటూ అందరూ తలలు పట్టుకున్నారట. ఇక లక్ష్మీ ప్రణతి గురించి తెలిసిందే కదా, ఎప్పుడు చూసినా కానీ చాలా హోమ్లీగా చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ప్రతి ఒక్కరి మనసుల్ని అర్థం చేసుకొని ఆమె మాత్రం అందరితో కలిసిమెలిసి మెదులుతూ ఉంటుంది. అంతటి గొప్ప భావం లక్ష్మీ ప్రణతి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే అలాంటి లక్ష్మీ ప్రణతి గారు తన భర్తపై చేస్తున్నటువంటి అనుచిత వ్యాఖ్యలు చూసి ఎంతగానో ఆగ్రహంతో ఊగిపోయిందట. మరీ ముఖ్యంగా చెప్పాలంటే నందమూరి బాలకృష్ణ గారు ఇంకొంతమంది కలిసి జూనియర్ ఎన్టీఆర్కి రాజకీయం తెలీదు అంటూ, ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి రావడం వీలే లేదు అంటూ ఎన్నో వ్యాఖ్యలు చేశారు కదా. అయితే ఆ వ్యాఖ్యలు విన్నటువంటి చలించిపోయినటువంటి లక్ష్మీ ప్రణతి తన భర్త యొక్క సత్తా అంటే ఏంటో నిరూపించడానికి ఏకంగా ఆమె రంగంలోకి దిగబోతుందట. అందుకోసమని ప్రత్యేకంగా టీడీపీ ఆఫీస్లో అడుగు పెట్టిందట. ఇక అడుగు పెట్టడం మాత్రమే కాకుండా Jr.ఎన్టీఆర్ తరపున ఆమె మాత్రం టీడీపీ పార్టీలో దిగి ఆయన అంటే ఏంటో, ఆయన యొక్క అద్భుతమైన ఆశయాలంటే ఏంటో టీడీపీ శ్రేణులకి అలాగే జూనియర్ ఎన్టీఆర్ని వ్యక్తిగతంగా బాధ పెట్టే వారందరికీ తెలియపరచడానికి ఆమె సిద్ధపడుతున్నట్లుగా తెలుస్తోంది.